నా ఈ చిన్న ప్రయత్నంలో పొరపాట్లు జరిగితే Allah ను క్షమించమని వేడుకుంటున్నాను. ఈ వీడియోను పూర్తిగా చివరి వరకు చూడండి. అనంత కరుణామయుడు, అపార కృపాశీలుడు అయిన Allah పేరుతో ప్రారంభిస్తున్నాను.
ఆయత్ number two hundred twelve. زين للذين كفروا الحياة الدنيا ويسخرون من الذين آمنوا والذين اتقوا فوقهم يوم القيامة والله يرزق من يشاء بغير حساب.
ఆయత్ నెంబరు రెండు వందల పన్నెండు. అవిశ్వాసుల కొరకు ప్రాపంచిక జీవితం ఎంతో సుందరముగా, ఆకర్షణీయంగా మలచబడింది. వారు విశ్వసించిన వారిని అవహేళన చేస్తున్నారు. వాస్తవానికి Allah పట్ల భయభక్తులు గలవారు ప్రళయ దినాన వారికన్నా ఎంతో ఉన్నత స్థితిలో ఉంటారు. Allah తాను తలచిన వారికి లెక్కలేనంతగా ఉపాధిని అనుగ్రహిస్తాడు. ఆనాటి ముస్లింలలో అత్యధికులు పేదవారు, అభాగ్యజీవులే. వారి దగ్గర విలాస వస్తువులు కానీ ఆస్తి అంతస్తులు కానీ ఉండేవి కావు. అందుచేత మక్కాకు చెందిన ఖురైషులు అడుగడుగునా ముస్లింలను అవమానపరిచేవారు, ఎగతాళి చేసేవారు. తరతరాలుగా, యుగ యుగాలుగా జరుగుతున్నది కూడా ఇదే. సమాజంలోని శ్రీమంతులు సదా సత్యబలమున్న పేదవర్గాన్ని చిన్నచూపు చూస్తూనే వచ్చారు. కానీ ఎట్టకేలకు సత్యబలం ఉన్న వర్గం మాత్రమే కాలం పెట్టే పరీక్షల్లో నెగ్గింది. విశ్వాసవర్గం యొక్క పేదరికాన్ని, నిరాడంబరత్వాన్ని చూసి అవిశ్వాసులు చేసిన ఎగతాళికి సమాధానం ఇవ్వబడింది. మీరు ప్రాపంచికంగా ఏ అభాగ్య జీవులను పరిహసిస్తున్నారో వారే ప్రళయ దినాన తమ తక్కువ దైవభీతి, పాపభీతి దృష్ట్యా ఉన్నత స్థానాల్లో ఉంటారు. లెక్కలేనంతగా ఉపాధిని ప్రసాదిస్తాడు అన్న మాటలో పరలోక అనుగ్రహంతో పాటు ఇహలోక ప్రసాదం కూడా ఇమిడి ఉంది. అన్నట్లుగానే కొన్నేళ్లలోనే Allah ఈ పేద ప్రజల కోసం విజయ ద్వారాలు తెరిచాడు. దాంతో వారికి ప్రాపంచిక ఐశ్వర్యం కూడా ప్రాప్తించింది.
ఆయత్ number two hundred thirteen.
كان الناس أمة واحدة فبعث الله النبيين مبشرين ومنذرين ومنذرين وأنزل معهم الكتاب بالحق ليحكم بين الناس ليحكم بين الناس فيما اختلفوا فيه وما اختلف فيه إلا الذين أوتوه من بعد ما جاءتهم البينات ما جاءتهم البينات بغيا بينهم فهدى الله الذين آمنوا لما اختلفوا فيه من الحق بإذنه والله يهدي من يشاء إلى صراط مستقيم.
ఆయత్ నంబర్ రెండు వందల పదమూడు. మానవులంతా ఒకే సమాజంగా ఉండేవారు. Allah ప్రవక్తలను శుభవార్తనిచ్చేవారుగా, భయపెట్టేవారుగా చేసి పంపాడు. ప్రజల మధ్య తలెత్తిన అభిప్రాయ భేదాలపై తీర్పు చేయడానికి గాను వారి వెంట అనగా ప్రవక్తల వెంట సత్యబద్ధమైన గ్రంథాలను పంపాడు. మరి వాళ్లే స్పష్టమైన ఆదేశాలు ఒసగబడిన తరువాత కూడా పరస్పర వైరభావం, అసూయ మూలంగా అందులో విభేదించుకున్నారు. అందుచేత Allah విశ్వాసులకు ఈ భేదాభిప్రాయం నుండి కూడా తన ఆజ్ఞానుసారం సత్యం వైపుకు దర్శకత్వం వహించాడు. Allah తాను కోరిన వారికి రుజుమార్గము చూపుతాడు. అంటే అందరూ తౌహీద్, దేవుని ఏకత్వంపై ఉండేవారు. హజరత్ ఆదం అలైహిస్సలాం నుండి హజరత్ నూహ్ అలైహిస్సలాం వరకు పది తరాల వరకు దైవ ప్రవక్తలు ఏక దైవారాధననే ప్రబోధించారు. ప్రజలు కూడా ఈ దేవుని ఏకత్వంపై గట్టిగా నిలబడ్డారు. ఆ తరువాత క్రమేణా సైతాన్ వారిలో దుష్ప్రేరణను నూరుపోశాడు. పర్యవసానంగా వారి మధ్య భేదాభిప్రాయాలు పొడసూపింది. షిర్క్ మరియు గోచర వస్తువుల పూజ సర్వసాధారణం అయిపోయింది. అందువల్ల మార్గభ్రష్టతకు లోనైన మానవతను తిరిగి రుజుమార్గంలోనికి తీసుకురావడానికి Allah తన ప్రవక్తలకు గ్రంథాన్నిచ్చి పంపాడు. మౌలిక విశ్వాసంపై ప్రజల మధ్య ఏర్పడిన అభిప్రాయ భేదాలను విచారించి సత్యమేదో అసత్యమేదో స్పష్టం చేయడం దీని అసలు ఉద్దేశం. ఇబ్నే కసీర్.
సత్యం పట్ల వైముఖ్య ధోరణి విసుగు పుట్టిన చోటల్లా అభిప్రాయ భేదం తప్పకుండా వస్తుంది. ఈ విముఖతకు అసలు కారణం అసూయ, విరోధం, మనసులోని అక్కసు. ముస్లిం సమాజంలోనూ ఈ విముఖత పొడచూపకుండా ఉన్నంతకాలం ఈ సమాజం తన మౌలిక విశ్వాసంపై కదలని కొండలా నిలబడింది. కానీ తక్లీద్, ఇమాముల అంధానుసరణ మరియు బిదత్, ధర్మములో సరికొత్త విషయాలకు అంకురార్పణల మూలంగా సత్యమార్గం నుండి మనిషి తప్పటడుగు వేయడం ప్రారంభించాడు. విభేదాలు నానాటికి పెరగనారంభించాయి. కడకు ఉమ్మత్ ఐక్యత అనేది అసాధ్యంగా పరిణమించింది. Allah ముస్లింలకు మార్గం చూపుగాక. ఉదాహరణకు జుమా రోజు విషయంలో గ్రంథవహులు విభేదించారు. యూదులు శనివారాన్ని, క్రైస్తవులు ఆదివారాన్ని తమ పవిత్ర దినాలుగా చేసుకున్నారు. అంచేత Allah ముస్లింలకు జుమా రోజును అంటే శుక్రవారాన్ని అవలంబించవలసినదిగా సూచించాడు. యూదులు హజరత్ ఈసా అలైహిస్సలాం విషయంలో విభేదించారు. వారు ఆయన్ని ధిక్కరించడమే గాక ఆయన తల్లి అయిన హజరత్ మరియంపై అపనింద వేశారు. ఇదిలా ఉండగా క్రైస్తవులు హజరత్ ఈసా అలైహిస్సలాంను Allah కుమారునిగా, సాక్షాత్తు దేవునిగా చేసుకున్నారు. కాగా Allah ఆయన విషయంలో సరైన దృక్పథాన్ని అవలంబించే సద్బుద్ధిని ముస్లింలకు వసగాడు. అంటే ఈసా అలైహిస్సలాం యేసుక్రీస్తు దైవ ప్రవక్త మరియు దేవునికి విధేయత చూపే దాసుడు అని ముస్లింలు విశ్వసిస్తారు. హజరత్ ఇబ్రాహీం అలైహిస్సలాం విషయంలో కూడా వాళ్ళు విభేదించారు. ఆయన యూదుడు అని ఒకరంటే, కాదు క్రైస్తవుడు అని ఇంకొకరు అన్నారు. అయితే ఆయన చిత్తశుద్ధి గల దైవ విధేయుడు అంటే ముస్లిం అని Allah ముస్లింలకు ఎరుకపరిచాడు. ఈ విధంగా అనేక విషయాల్లో Allah ముస్లింలకు తన కృపతో సరైన మార్గం చూపాడు.